అందరికీ నమస్కారం. ప్రముఖ జ్యోతిష్య నిపుణులు శివప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఈ ఉగాది నుంచి కొన్ని రాసుల వారికి ఎలా ఉండబోతుందో గురువు గారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, అసలు ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటారు?
ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటారు? శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. తల్లి, మనకు చైత్ర శుద్ధ పాడ్యమి అని వస్తుంది. మామూలుగా జనవరి కొత్త సంవత్సరము అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. కాదు, మనకు చైత్ర శుద్ధ పాడ్యమి అనేటువంటిది యుగాది, ఉగాది అని మనకు పేరు. అది చైత్రమాసము నుంచి ప్రారంభం. అంటే చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణం, భాద్రపదము, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం అని ఇలా పన్నెండు నెలలు ఉంటాయి అమ్మ. మనకు తెలుగు వాళ్ళము కాబట్టి తెలుగు పండుగ, తెలుగు వత్సరాది యుగాది, ఉగాది పండుగ అనేటువంటిదే మనకు ప్రామాణికం. అందుకని పంచాంగము అంటే తిథివార నక్షత్ర యోగ కరణముతో కూడినటువంటి పంచాంగము మనకు ఎప్పుడూ కూడా చైత్రశుద్ధ పాడ్యమితో వస్తుంది. తెలుగు నెలలు ఇవి. అందువలన మనకు ఉగాది పండుగ అనేటువంటిది చాలా పెద్ద పండుగ. ఆ పండుగ విశేషము ఏమిటి అంటే షడ్రుచుల సమ్మేళనం. మామూలుగా ఉదయం లేవంగానే అభ్యంగన స్నానం అని ఉంటుంది. ఏమిటి అభ్యంగన స్నానం అంటే, పెద్దవాళ్ళు తెల్లవారుజామున ఉదయాన్నే పండుగ కదా అని లేపి కూర్చోబెట్టి పిల్లలను నువ్వుల నూనెతో తలంటు అంటి ఈ చేతికి ప్రతి తల్లి కూడా అశ్వత్థామ బలిర్ వ్యాస హనుమానస్య విభీషణ కృప పరశురామస్య సప్తైతే స్థిరజీవినః అని ఇలా కింది నుంచి పైకి ఇలా రుద్దుతుంది. ఎందుకు అంటే వాళ్ళు సప్తర్షులు చిరంజీవులు, ఎప్పటికీ ఉంటారు, ప్రతి యుగంలోనూ జీవించి ఉంటారు. వాళ్ళ వలె ప్రతి తల్లి కూడా తన పిల్లలందరూ కూడా జీవితం యశోవంతముగా పూర్ణ ఆయుర్దాయంతో ఉండాలి అనేటువంటి భావనతో అలా అభ్యంగన స్నానం అవన్నీ కూడా చేసి తలంటు స్నానం పోసిన తర్వాత ఇంట్లో దైవారాధన, ఇంట్లో దేవుడు ఉంటాడు, నమస్కారం చేసుకోవచ్చు. కొత్త బట్టలు వేసుకుని పండుగ కదా అనే అభిప్రాయంతో దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకోవటము, ఇవి జరుగుతాయి. ఇక షడ్రుచుల సమ్మేళనం ఉంటుంది. ఏమిటి షడ్రుచుల యొక్క గొప్పతనము అంటే తీపి, వగరు, పులుపు, తర్వాత చేదు అన్నీ కలిపి, అంటే వేప పువ్వు చేదుగా ఉంటుంది, మా మామిడి పూత మామిడి పూత ఈ మామూలుగా కొత్త చింతపండు, కొత్త బెల్లము, ఇలా అన్నీ కలిపి పులుపు, ఒగరు, తీపి, చేదు ఇవన్నీ కూడా ఎందుకు షడ్రుచులు, మామిడి తురుము అన్నీ వేసుకుని మనము ఈ ప్రసాదం అనేటువంటిది తీసుకుంటాం. మామూలు ఉగాది పచ్చడి అంటారు దాన్ని.
పచ్చడి.
ఉగాది పచ్చడి యొక్క విశేషం ఏమిటి అంటే మన జీవితాలలో సంతోషము, బాధలు, ఆనందము ఇవన్నీ కూడా కలుపుకుని జీవితము సాగిస్తూ ఉంటాము కాబట్టి ఉగాది పచ్చడి తీసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక సాయంకాలము పంచాంగ శ్రవణం అనేటువంటిది జరుగుతుంది. దేవాలయాల్లో పూర్వం చెప్పేవాళ్ళు. పంచాంగ శ్రవణం అంటే ఏమిటి? వినేటువంటి వాళ్ళందరూ కూడా శ్రవణం, పఠించేటువంటి వాళ్ళు పంచాంగ పఠనం చేస్తారు. మాలాంటి వాళ్ళు చేసేది పఠనం. ఇప్పుడు నేను పఠనం చేస్తున్నాను, మీరందరూ శ్రవణం చేస్తున్నారని దాని అర్థం.
శ్రవణం.
ఇది ఉగాది పండుగ యొక్క విశేషం. ఆ రోజే పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, పంటలు ఎలాంటివి ఉంటాయి, రైతాంగానికి ఎలా మేలు జరుగుతుంది, ఎటువంటి పంటలకు మంచి ధర పలికేటువంటి అవకాశం ఉన్నది, వర్షాలు ఎలా కురుస్తాయి, ఇవన్నీ కూడా పంచాంగము ద్వారా యావత్ ప్రజానీకానికి తెలుసుకోవటానికి ఒక మంచి మార్గముగా అనాది నుండి ఈనాటి వరకు ఎప్పటికైనా ఇది జరుగుతూ ఉండేటువంటి విషయమే. దీన్నే మనము ఉగాది పండుగ అని చెప్పుకుంటున్నాము తల్లి.